Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం grusneswara జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. grusneswara జ్యోతిర్లింగం ఆలయం శివ పురాణం ప్రకారం ఈశ్వరుడుకు అంకితం కలిగిన jyotirlinga ఆలయాలలో ఇది ఒకటి. దీనిని కొన్నిసార్లు గర్నేశ్వర్ లేదా grusneswara ఆలయం అని కూడా సూచిస్తారు. గర్నేశ్వర అనే పదానికి కరుణ ప్రభువు అని అర్థం. హిందూ ధర్మ శైవ సంప్రదాయంలో ఈ ఆలయం ఒక ముఖ్యమైన తీర్థయాత్ర ప్రదేశంగా పరిగణిస్తారు. ఇది చివరి లేదా పన్నెండవ జ్యోతిర్లింగం కాంతిలింగంగా పరిగణించబడుతుంది. ఈ తీర్థయాత్ర ప్రదేశం ఎల్లోరా గుహల నుండి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎల్లోరాలో వద్ద ఉంది. వేరుల్ అని కూడా పిలుస్తారు. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఇది ఔరంగాబాద్ నగరం వాయవ్య దిశ నుండి ముప్పై కిలోమీటర్లు అంటే పంతొమ్మిది మైళ్ళ దూరంలో ఉంది. ముంబై నగరానికి తూర్పు ఈశాన్యంగా మూడు వందల కిలోమీటర్లు అంటే నూట తొంభై మైళ్ళ దూరంలో ఉంది. చరిత్ర గనక మనం తెలుసుకున్నట్లయితే పదమూడు పద్నాలుగవ శతాబ్దాలలో ఈ ఆలయ నిర్మాణాన్ని ఢిల్లీ సుల్తానేట్ చేత ధ్వంసం చేయబడింది. పునర్నిర్మాణం అనేక సార్లు తిరిగి నిర్మించిన ఈ ఆలయం మొఘల్ మరాఠా వివాదంలో నాశనం చేయబడింది. మొఘల్ సామ్రాజ్యం పతనం తరువాత పద్దెనిమిదవ శతాబ్దంలో ఇండోర్ రాణి అహిల్యాబాయి హోల్కర్ సౌజన్యంతో ఇది ప్రస్తుతం ఉన్న రూపంలో పునర్నిర్మించబడింది. ఇది హిందువుల ముఖ్యమైన నిరంతరం రోజువారీ భక్తులను, యాత్రికులను ఆకర్షించే పుణ్యక్షేత్రం. దేవాలయ ప్రాంగణంలోకి, దాని లోపలి గదుల్లోకి ఎవరైనా ప్రవేశించవచ్చు. కానీ ఆలయ గర్భగుడి లోపలికి ప్రవేశించడానికి స్థానిక హిందూ సంప్రదాయం ప్రకారం పురుషులు చొక్కా ధరించకుండా మాత్రమే వెళ్లాలని నియమాన్ని సూచిస్తుంది. grusneswara ఆలయ నిర్మాణం దక్షిణ భారత ఆలయ నిర్మాణ శైలికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎర్ర రాళ్లతో నిర్మించిన ఈ ఆలయం ఐదు అంచెల శిఖరాలతో కూడి ఉంది. ఈ ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో వేరులకు చెందిన మలోజీ భోస్లే ఛత్రపతి శివాజీ తాత తరువాత పద్దెనిమిదవ శతాబ్దంలో రాణి అహల్యాబాయి హోల్కర్ చేత తిరిగి పునర్నిర్మించబడింది. వారణాసిలోని కాశీ విశ్వనాథ్ ఆలయం, గయాలోని ఒక విష్ణు ఆలయం, ఒక పెద్ద శివ jyotirlinga ఆలయంగా పరిగణించే సోమనాథ్ ఆలయాల వంటి ప్రధాన హిందూ దేవాలయాలు కొన్నింటిని తిరిగి పునర్నిర్మించిన ఘనత అహిల్యాబాయి హోల్కర్కు దక్కింది. ఈ ఆలయం భారతదేశంలోని jyotirlinga ఆలయాలలో రెండు వందల నలభై అడుగుల పొడవు, నూట ఎనభై ఐదు అడుగుల ఎత్తుగల అతి చిన్న ఆలయంగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయానికి సగం దూరంలో విష్ణువు దశావతారాలు, ఇరవై నాలుగు స్తంభాలపై పెద్ద వరండాలో ఎర్ర రాతితో చెక్కబడిన దేవాలయం నిర్మించబడింది. ఈ స్తంభాలపై శివుని వివిధ ఇతిహాసాలు, పురాణాలను సంగ్రహించే శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇందులోని గర్భాలయం పదిహేడు అడుగుల పొడవు, పదిహేడు అడుగులు ఎత్తు కలిగిన లింగమూర్తి తూర్పు వైపుకు తిరిగిన ముఖంతో ప్రతిష్ఠించబడింది. కోర్టు హాలులో నంది విగ్రహం ఉంది. grusneswara ఆలయం మహారాష్ట్రలో ఉన్న ఆలయాలలో దీనిని ఒక గౌరవనీయమైన ఆలయంగా పరిగణిస్తారు. ఈ ఆలయంలో అనేక హిందూ దేవతలు శిల్పాలు ఉన్నాయి. జ్యోతిర్లింగాలలో ఆఖరిది అయిన grusneswara స్వామి దర్శనం చేసుకుంటే కానీ jyotirlinga యాత్ర సంపూర్ణం కాదు అని అంటారు. ఇలాపురే రమ్య విశాల కేస్మున్ సముల్లసం తంచ జగద్వరేణ్యం వందే మహోదార తరస్వభావం గుస్సేశ్వరాఖ్యం శరణం ప్రపద్యే. ఈ ప్రాంతంలో ఏల్ అనే రాజు ఉండేవాడట. ఆయన రాజధాని ఏలాపూర్, అదే వేరూలుగా ప్రసిద్ధి చెందిందని చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఒకసారి రాజు వేటక వనానికి వెళ్తాడు. అక్కడ అడవి జంతువులతో పాటు మునుల ఆశ్రమంలో ఉండే జంతువులను కూడా సంహరిస్తాడు. అది చూసిన మునులు రాజు సర్వంగాలకు పురుగులు పట్టాలని శపిస్తారు. ఆ శాపం వల్ల రాజు వనాల వెంట తిరుగుతూ ఉంటాడు. ఒకనాడు బాగా దాహం వేయడంతో అడవిలోని చాలా చోట్ల తిరుగుతాడు. అయినా కూడా ఎక్కడ నీరు దొరకదు. ఒకచోట మాత్రం ఆవు డెక్కలతో చేసిన నీటి కుంటలో కొద్దిగా నీరు కనిపిస్తుంది. రాజు వాటిని కొద్దిగా తాగగానే విచిత్రంగా అతని శరీరానికి పట్టిన పురుగులన్నీ మటుమాయం అవుతాయి. రాజు ఆ సరస్సు ఉన్న ప్రదేశంలో తపస్సును ఆచరించగా బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. ఆ ప్రదేశంలో తీర్థాలను ప్రతిష్ఠిస్తాడు. దగ్గరలో ఒక సరోవరాన్ని నెలకొల్పుతాడు. బ్రహ్మ నెలకొల్పిన సరోవరమే బ్రహ్మ సరోవరం. కాలక్రమేణా అది శివాలయంగా ప్రసిద్ధిగాంచింది. పురాణ గాథ మనం తెలుసుకున్నట్లయితే పూర్వం ఈ ప్రదేశంలో నాగజాతి ఆదివాసులు నివాసం ఉండేవారు. అందుకే ఈ ప్రాంతాన్ని బాంబే అనేవారు. ఆదిమ తెగ భాషలో బాంబే అంటే పాముల పుట్ట అని అర్థం. మరాఠీలో దీనిని వరుల్ అంటారు. కాలక్రమేణా అది వేరులుగా మారింది. ఈ ప్రాంతంలో ఏలగంగా నది ప్రవహిస్తుంది. ఏలగంగా నది తీరంగా ఉంది కాబట్టి ఈ ప్రాంతం వేరులుగా ప్రసిద్ధి చెందిందని మరో కథనం.
grusneswara jyotirlingam గురించి పురాణాల్లో ఈ కథ ఉంది. పూర్వం దేవగిరి దుర్గంలో సుధర్ముడు అనే బ్రాహ్మణుడు తన భార్య సుదేహతో కలిసి ఉండేవాడట. వారు నిత్యం అనేక పూజలు, నైతిక కార్యక్రమాలను నిర్వహించేవారు. కానీ వారికి సంతానం లేక బాధపడేవారు. ఆ సమయంలో సుదేహ తన చెల్లెలైన గుష్మను భర్తకి ఇచ్చి వివాహం చేయాలనుకుంటుంది. వివాహానికి ముందే వారిని చూసి ఈర్ష్యపడనని వాగ్దానం చేస్తుంది. వివాహం అయిన తరువాత అక్కా చెల్లెలిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కాలక్రమేణా గుష్మకు మగ సంతానం కలిగింది. కొంతకాలానికి గుష్మ కుమారుడికి వివాహం జరుగుతుంది. చెల్లెలి సంతానం అభివృద్ధి చెందడం సహించలేని సుదేహ గుష్మ కుమారుణ్ణి చంపి కోనేటిలో పడేస్తుంది. శివభక్తురాలైన గుష్మ ఇదంతా పరమేశ్వరుని లీల అనుకుంటూ ముక్కంటిని స్తుతిస్తుంది. అప్పుడక్కడ ప్రత్యక్షమైన పరమేశ్వరుడు జరిగిన విషయాన్ని గుష్మకు వివరిస్తాడు. పరమశివుడు సుదేహని సంహరించడానికి ఉపక్రమించగా వద్దని రుష్మ ప్రాధేయపడుతుంది. దాంతో పరమేశ్వరుడు సుదేహకు పాప పరిహారం కల్పిస్తాడు. అప్పుడు గుష్మ స్వామిని తన పేరు మీద అక్కడ కొలువు తీరమని వేడుకుంటుంది. అంతటా ఆ స్వామి అక్కడ స్వయంభువు కొలువయ్యాడు. గుసమేసుడిగా వెలసిన పరమేశ్వరుడు ఇక్కడ నిత్యం పూజలు అందుకుంటున్నాడు. ఆ గుసమేసుడే కాలక్రమంలో గురుస్నేశ్వరుడిగా ప్రసిద్ధి చెందాడని స్థల పురాణం. అలాగే స్వామి ఇక్కడ వెలవడం వెనుక మరో పురాణ గాథ కూడా ఉంది. ఒకరోజు శివుడు పార్వతి కామ్యక వనంలో ఏకాంతంలో ఉండగా పార్వతికి దాహం వేసిందట. అప్పుడు శివుడు పాతాళం నుంచి భోగవతి నీటిని పైకి రప్పించి ఆమె దాహం తీర్చాడట. అది నీటి కొలనుగా మారి శివాలయం తీర్థంగా పేరుగాంచింది. పార్వతీమాత తన పాపిటను అలంకరించుకోవడానికి కుంకుమ కేసరీలను శివాలయ తీర్థంలో కలిపిందట. ఆమె చేతిలో కుంకుమతో శివలింగం తయారైందట. ఆ లింగం నుంచి ఓ దివ్య జ్యోతి ఉద్భవించగా పార్వతీమాత ఆ దివ్య జ్యోతిర్లింగాన్ని ఒక రాతి లింగంలో ఉంచి లోక కళ్యాణం కోసం అక్కడ ప్రతిష్ఠించిందట. ఆనాటి నుంచి ఆ పూర్ణ జ్యోతిర్లింగానికి కుంకుమేశ్వరుడనే పేరు వచ్చింది. సాక్షాత్తు పార్వతీమాత ప్రతిష్ఠించిన jyotirlingam కాబట్టే దీనికి ఇంతటి మహత్ ఏర్పడిందంటారు. ఆలయ విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. పూర్వం రాజులు నిర్మించిన ఆలయం శిథిలావస్థకు చేరుతున్న స్థితిలో వేరుల్ గ్రామ పెద్ద పరమశివ భక్తుడైన భోస్లేకు ఘృష్ణేశ్వరుని మహిమ వలన పాము పుట్టలో ఒక పెద్ద నిధి లభిస్తుంది. ఆ సంపదతో అతను ఆలయానికి జీర్ణోద్ధరణ పనులు చేయిస్తాడు. అంతేకాక శిఖర సింగనపూర్లో ఒక చెరువును తవ్వించాడని ప్రతీతి. ఆ తర్వాత భోస్లే వంశంలో సాక్షాత్ ఆ భోలానాథుడే జన్మించి వంశ ప్రతిష్టను పెంచాడని కథనం. తరువాతి కాలంలో ఆలయానికి అహల్యాదేవి హోల్కర్ జీర్ణోద్ధరణ పనులు చేయించిందని ప్రశస్తి. రెండు వందల నలభై అడుగుల ఎత్తు, నూట ఎనభై ఐదు అడుగుల వెడల్పు ఉన్న ఈ ఆలయం నేటికి దృఢంగా సుందరంగా నిలిచి ఉంది. మందిరానికి సగం ఎత్తులో ఫలకంపై దశావతారాల విగ్రహాలు చెక్కబడి దర్శనమిస్తాయి. ఇతర దేవతా విగ్రహాలు భక్తిభావం రేకెత్తిస్తాయి. ఇరవై నాలుగు రాళ్ల స్తంభాలపై ప్రధాన ఆలయ సభా మండపాన్ని నిర్మించారు. నందీశ్వరుడు ఏకశిలా విగ్రహంగా దర్శనమిస్తాడు. ఇక్కడ స్వామివారు పదిహేడు అడుగుల ఎత్తు, పదిహేడు అడుగుల వెడల్పుతో పూర్వాభిముఖంగా దర్శనమిస్తారు. భక్తులే స్వయంగా అభిషేకాలు నిర్వహించవచ్చు. గర్భగుడిలోనికి పురుషులపై వస్త్రాన్ని విడిచి వెళ్ళాలి. ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ఔరంగాబాద్ నుంచి ఈ క్షేత్రం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఢిల్లీ, ముంబైల నుంచి ఔరంగాబాద్కు విమానాలను నడుపుతున్నారు. రైలు మార్గం ద్వారా అయితే ఔరంగాబాద్ నుంచి ఇక్కడికి నేరుగా చేరుకోవచ్చు. రోడ్డు మార్గం ద్వారా అయితే ప్రైవేట్ సొంత వాహనాల్లో ఔరంగాబాద్ నుంచి చేరుకోవచ్చు. వేరూర్ గ్రామం నుంచి ఔరంగాబాద్కు బస్సులు నడుస్తుంటాయి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.